శ్రీకృష్ణ శతకం 38వ పద్యం. మామ ధృతరాష్ట్రుడన్నచో మాయగాడు విశ్వరూపంబు వీక్షించవేలు చేసి. మామ ధృతరాష్ట్రుడన్నచో మాయగాడు విశ్వరూపంబు వీక్షించవేలు చేసి కనుల నీయగనేలనో కమలనాభ, కనుల నీయగనేలనో కమలనాభ, పరమయోగీశ శ్రీకృష్ణ పాహి పాహి. ఆ భావం: మామ ధృతరాష్ట్రుడు మహామాయగాడు, పాండు సుతుల పట్ల కపట ప్రేమని ప్రదర్శించేవాడు. అలాంటి వాడికి నీ విశ్వరూపం చూడడానికి వీలుగా కళ్ళను ఎందుకు ఇచ్చినట్లు కమలనాభ, పరమయోగీశ శ్రీకృష్ణ రక్ష రక్ష.
शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजम् प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये।
Krishna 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 Krishna.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.